Audio Jungle.
కూడా నమస్కారం. ఈరోజు నామినేషన్స్, విత్డ్రావల్స్, బీఫామ్ సబ్మిషన్స్ అన్నీ కూడా ఇక్కడ వికారాబాద్ మున్సిపాలిటీలో పూర్తయ్యాయి. భారతీయ జనతా పార్టీ ఇరవై ఆరు స్థానాల్లో నిల్చుంటున్నది. ఇక్కడ మీరు ఒకవేళ కనుక చూసుకుంటే గత రెండు సంవత్సరాల నుండి ఈ వికారాబాద్ అసెంబ్లీ నుండి స్పీకర్ గారు నేతృత్వం వహిస్తున్నారు. ఆ ముందు పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ఇక్కడ మాత్రము ఏ అభివృద్ధి చెందలేదు. ఈరోజు కనుక మన మున్సిపాలిటీ ఆఫీస్లో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి తొత్తుల్లాగా మారిపోయింది. బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ నేతృత్వం వహిస్తున్న వ్యక్తి వాళ్ళ వాళ్ళ క్యాండిడేట్లని విత్డ్రా చేయించి కాంగ్రెస్ పార్టీకి చేయాలని ఆయన కుట్ర పండుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏంది అని అంటే దౌర్జన్యం చేసి కేవలం వాళ్ళ కూతుర్ని మున్సిపల్ చైర్మన్ చేయాలా, మున్సిపాలిటీ నా చేతిలో ఉండాలా అనే దురుద్దేశం తప్ప ఇక్కడ మున్సిపాలిటీని, ఈ నియోజకవర్గాన్ని బాగు చేయాలి అనేది ఆయనకు ఒక పర్సెంట్ కూడా లేదు. మేము గతంలో ఇక్కడ పెద్దగా బండి సంజయ్ కుమార్ గారు పాదయాత్ర వచ్చినప్పుడు ఏ రోడ్లు ఎట్లా ఉన్నాయో ఈ రోజు కూడా అదే స్థితి ఉన్నది. ఒకవేళ కనుక సెంట్రల్ గవర్నమెంట్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద డబ్బులు ఇవ్వట్లేదు అని అంటే ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఎన్నికలు నడిపించేది కాదు.
సంవత్సరం అయిపోతోంది మున్సిపాలిటీస్ అయ్యి, మీకు తెలిసి రెండు సంవత్సరాలు సర్పంచ్లది అయిపోయింది. మొన్నటికి మొన్న, ఎందుకంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇయ్యదు అని అంటే అప్పుడు వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా ఆయన సర్పంచ్ ఎలక్షన్స్ చేయించాడు. ఇప్పుడు కూడా మీరు చూసుకుంటే ముఖ్యమంత్రి గారు దేశంలో లేరు, కానీ అయినా కానీ ఆయన మున్సిపల్ ఎలక్షన్స్ అనౌన్స్మెంట్ చేసిండు. ఎందుకంత తొందర ఉంది ఆయనకి? స్మార్ట్ సిటీస్ కింద హైదరాబాద్లో వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ లాంటి కార్పొరేషన్సే కాకుండా ఎన్నో మున్సిపాలిటీకి శ్రీ నరేంద్ర మోదీ గారు నిధులు ఇచ్చారు, నిధులు ఇస్తున్నారు కూడా. కానీ ఇక్కడ మాత్రము ఎక్కడ గొంగడి వేసింది అక్కడే ఉన్నది. ఏ ఒక్క రోడ్ బాగలేదు. ఆర్ఓబీలు మీరు చూసుకుంటే రైల్వే స్టేషన్ ఉన్నది, రోడ్లకు పోవాలి, అక్కడ రోడ్ క్రాస్ అవ్వాలి అని అంటే రైల్వే ట్రాక్ ఉన్నది, అక్కడ ఆర్ఓబీలు అవ్వట్లేదు. మీరు అదే చూసుకుంటే రైల్వే స్టేషన్ చూసుకుంటే మన ప్రాంతం మొత్తం కూడా తెలంగాణలో one twenty five railway stations Narendra Modi గారు రీకన్స్ట్రక్షన్స్ చేసి రీ అభివృద్ధి చెందుతున్నారు. అది నరేంద్ర మోదీ గారు. వికారాబాద్ అదొకటి ఉన్నది. నేను పాత్రిక మిత్రులకి అందరికీ కూడా మేము ఒకరోజు మళ్ళీ పిలుస్తాం మిమ్మల్ని, అక్కడ వచ్చి నరేంద్ర మోదీ గారు ఎన్ని నిధులు ఇచ్చినారో, ఆ రైల్వే స్టేషన్ ఏ రకంగా రీడెవలప్మెంట్ చేస్తున్నామో అనేది చూడాలి మీరు. కానీ ఇక్కడ మాత్రం ఏదీ లేదు. డ్రైనేజ్ విషయం చూసుకుంటున్నామా, డ్రైనేజ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. సో ఇవన్నీ కూడా ఏది మాట్లాడినా కానీ కేవలము మున్సిపాలిటీ రోడ్లే మాట్లాడట్లేదు నేను, మొత్తం కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యున్సీ విషయం మాట్లాడుతున్నాను. ఎక్కడ చూసినా కానీ ఏ రోడ్డు కూడా బాగలేదు. ఏమన్నా మాట్లాడినా మా దగ్గర డబ్బులు లేవు, ముఖ్యమంత్రి గారు ఓపెన్గా చెప్తారు మా దగ్గర డబ్బులు లేవు అంటే, డబ్బులు లేనప్పుడు ఇక్కడ ఉన్న మున్సిపాలిటీలో ఎందుకు స్పీకర్ గారు అంత తొందరపడి వాళ్ళ డాటర్ని మున్సిపల్గా చైర్మన్ లాగా చేయాలనుకుంటున్నారు? దానికి సపోర్ట్గా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకుడు వాళ్ళకి సపోర్ట్గా ఈయన బీఆర్ఎస్ నాయకులందరినీ పంపిస్తున్నారు. అంటే కేవలం బీఆర్ఎస్ నాయకులకి ఒక కాంగ్రెస్ కండువా వేసుకోవడం మాత్రమే మిగిలిపోయింది, కానీ వెనక నుండి అంతా కూడా అదే పని చేస్తున్నారు. ఎక్కడ కూడా వాళ్ళకి చిత్తశుద్ధి లేకుండే నా వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, ఏదైనా ఇక్కడ చేద్దామని. కానీ భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఇక్కడ మున్సిపల్ చైర్మన్ చైర్మన్ కైవసం చేసుకోవాలనే ప్రయత్నిస్తుంది. మా దగ్గర మంచి క్యాండిడేట్స్ ఉన్నారు. మంచిగా అంటే నరేంద్ర మోదీ గారు ఇచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ని ఏ రకంగా వాడుకోవాలి అనేది కేవలం భారతీయ జనతా పార్టీకే తెలుసు. కాబట్టి మీ ద్వారా నేను ఈ వికారాబాద్ టౌన్ వాళ్ళకి అందరికీ కూడా విన్నపిస్తుంది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ వైపు చూడండి. మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ అయిన తర్వాత ఎంత క్రేజ్ నరేంద్ర మోదీ గారికి ఉన్నదో ఇప్పుడు దానికంటే డబుల్ అయ్యింది. అది ఆపరేషన్ సింధూర్ తీసుకోండి, ఏ విషయమైనా తీసుకోండి, కానీ ఇప్పటి వరకు నరేంద్ర మోదీ గారు ఏది అనుకున్నారో అది సాధించారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే వ్యక్తి తప్పకుండా ఇక్కడ హైదరాబాద్లో ఈ వికారాబాద్ టౌన్ టౌన్ని కూడా, ఈ మున్సిపాలిటీని కూడా తప్పకుండా మన ఉన్న ఇక్కడ చేవెళ్ల ఎంపీ గారు స్మార్ట్ సిటీస్ కింద కూడా ఇక్కడ ఒకటి వేయొచ్చు, అది కూడా వారు ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ అది వస్తే గనక తప్పకుండా అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి అవ్వాలి అని అంటే భారతీయ జనతా పార్టీ ఇక్కడ మున్సిపల్ చైర్మన్ కైవసం చేసుకుంటుంది. మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా మేము చెప్పేది ఒకటే, దయచేసి మీరు ఆలోచించుకోండి. ఇట్లా దౌర్జన్యం చేసే వాళ్ళకి ఓటేస్తారా, లేకపోతే వేరే పార్టీ తొత్తుల్లాగా పనిచేసే వాళ్ళకి ఓటేస్తారా, లేకపోతే దేశాన్ని గురించి, ధర్మాన్ని గురించి, మున్సిపాలిటీ గురించి ఆలోచించే వాళ్ళకి ఓటేస్తారా అనేది తెలుసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు వాళ్ళ కూతుర్ని మున్సిపల్ చైర్మన్ చేయాలనుకుంటుంది, కానీ అదే లేడీస్కి, నేను ఒక లేడీ కాబట్టి అడుగుతున్నా, ఈ కాంగ్రెస్ పార్టీయే లేడీస్కి ఎన్నో గ్యారంటీలు ఇచ్చింది. ఒక్క గ్యారంటీ అయినా నిర్వహించిందా? రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నది ఇచ్చిందా? ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇస్తానని ఇచ్చిందా? ప్రతి కాలేజ్కి డిగ్రీ చదివే అమ్మాయికి స్కూటీ ఇస్తానన్నది ఏమైంది? ఏడిపోయింది స్కూటీ? ఎవరికైనా ఒక్కరికైనా ఇచ్చిందా? ఎవరికి ఇయ్యలేదు. మహిళలకి ఏ ఒక్కటి వాగ్దానం చేయకపోతే ఈరోజు ఎట్లా కాంగ్రెస్ పార్టీ ఆయన బిడ్డకి చేస్తాను అనుకుంటున్నది? ఏం ముఖం పెట్టుకొని మహిళల దగ్గర పోతారు కాంగ్రెస్ పార్టీ? ఎందుకంటే ఇక్కడ మున్సిపాలిటీలో మహిళలు ఎక్కువ మంది ఉన్నారు ఓటర్లుగా. ఎవరు ముఖం పెట్టుకొని ఆమె పోయి అడుగుతుంది? నేను అడుగుతున్నాను వాళ్ళ కూతుర్ని, కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాను, ఏ ముఖం పెట్టుకొని మహిళల దగ్గర పోయి మీరు ఓట్లు అడుగుతారు? మీరు ఒక్కటి మహిళలకైనా కానీ వాగ్దానం, మీరు ఆరు ఆరు గ్యారంటీలో వాగ్దానము బస్ అని అన్నారు, బస్ ఇచ్చినారు, ఫ్రీ బస్ ఇచ్చినారు. కానీ వికారాబాద్ నుండి హైదరాబాద్ పోయే, వికారాబాద్ నుండి పరిగి పోయే, వికారాబాద్ నుండి మహబూబ్ నగర్ పోయే, వికారాబాద్ నుంచి చేవల పోయే బస్సులని ఎన్ని తగ్గించినారు అని అడుగుతున్నాం. ఎన్ని బస్సులు తగ్గించారు మీరు?
ఫ్రీగా ఇచ్చుకుంటూ మళ్ళీ బస్సులను తగ్గించడం అంటే ఇదా మీ పరిపాలన? ఏ సిగ్గుండాలా కాంగ్రెస్ పార్టీకి? ఒక మహిళను పెడితే ఆయన బిడ్డను చేసుకొని ఏ ముఖంతో అడుగుతారు అని అడుగుతున్నా నేను. ఏ ఒక్క వాగ్దానం కూడా మహిళలు ఆమెకు అర్హతనే లేదు. ఎందుకంటే మహిళలకి ఏ పార్టీ ప్రామిస్ చేసిందో ఒక్కటి కూడా ప్రామిస్ నెరవేర్చలేదు. ఈ రెండు సంవత్సరాలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, కానీ ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. అందుకనే వికారాబాద్ మన మున్సిపాలిటీలో ఉన్న ప్రజలందరికీ మా పాత్రికేయ మిత్రుల తరఫున, ఈ న్యూస్ ఛానల్ తరఫున ఒకటే ఒకటి కోరుకుంటున్నాం, దయచేసి మీ ఓటుని మీరు కరెక్ట్గా యూజ్ చేసుకోండి. ఏ పార్టీకి వేస్తే అభివృద్ధి చెందుతుంది అనేది మీరు ఆలోచించుకోండి. తప్పుడు వాగ్దానాలు చేసి, తప్పుడు గ్యారంటీలు ఇచ్చి, తప్పుడు పనులు చేసే వాళ్ళకి వేస్తారా, లేకపోతే నీతి నిజాయితీతోని పనిచేసి పార్టీని, దేశాన్ని అభివృద్ధి చేయిస్తారా? నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేవలం దేశంలోనే కాదు ప్రపంచంలో ఒక ముఖ్యమైన నాయకుడు ఈరోజు భారతదేశం అనేది తెలుస్తుంది అని అంటే అది నరేంద్ర మోదీ గారి తరఫున. ఎవరినైనా ఏ కంట్రీలో అయినా వెళ్ళి అడిగితే మీరు ఇండియన్ అంటే oh you're from Modi's country అని అంటారు. That is more important. So నేను అందుకనే అందరికి కూడా కోరుతున్నా, అభివృద్ధి ఇక్కడ మున్సిపాలిటీలో అభివృద్ధి కావాలి, మంచి రోడ్లు, మంచి డ్రైనేజు, ఆర్ఓబీస్, మరి మిగతావన్నీ కూడా డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా మంచిగా అవ్వాలంటే భారతీయ జనతా పార్టీని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.